హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఇక్కడ కనిపించే గొర్రెలు అయితే ఉప్పలపాడు విలేజ్లో అయితే ఉన్నాయి. ఈ గొర్రెలు వచ్చేసి 43 గొర్రెలు, 36 పిల్లలు అయితే ఉన్నాయి. ఈ జత ప్రైజ్ వచ్చేసి 32,000కి అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే కాదు, మనం బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్ప్లే మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. ఇవి అట్లాగే మళ్ళీ ఇవి కట్టి కూడా ఒక 2.5 నెలలు అయిందంట. అంటే ఒక 25 గొర్రెలు 2 నెలల 15 రోజుల్లోపు మళ్ళీ ఈనే అవకాశం ఉందంట. అంటే పెద్ద పెద్ద పిల్లలు కాబట్టి కట్టేస్తున్నాయంట. సూటి ఉన్నాయి 25 గొర్రెలు మరియు 43 గొర్రెలు, 36 పిల్లలు. జత ప్రైజు 32,000కి అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలు అయితే పెద్దవిగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక 5 నెలలు పిల్లలు ఉంటాయి. 5 నెలలు 4 నెలల మధ్యలో ఉంటాయిలే ఫ్రెండ్స్. వీటిలో 10 పొట్టేటి పిల్లలు ఉన్నాయంట. అంటే పెద్దవి 4 నెలలువి, 5 నెలలువి, కొరయన్ని కొదం పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్.